ఇప్పుడు సెల్ కోసం సీ వాటర్ తెచ్చేవాళ్ళు అనమాట మొత్తం బై బై చెప్పేయారు ఇంకా ఓలే అందరూ అదృష్టం అప్పుడు ఇది సునామీ వచ్చినప్పుడు వచ్చిందా వాటర్ సునామీ తక్కువగా అండి మా డైరెక్ట్ వచ్చి ఊర్లోకి వచ్చేస్తున్నారు కరెక్ట్ పర్లేదు సముద్ర సముద్రం మంచిదే మంత్రి గారు ఉండగా ఏ మాత్రంలో మనకు అంటున్నా స్తారు ఇది లోపల ఇప్పుడు రాయకండి వేస్తున్నారు ఇది పంగడే పర్లే పేర్త కొంచెం చైనా వల్ల ఉంది ఇది అటెకెళ్ళి ఉన్న వాళ్ళని పక్క పర్కెళ్ళలోకి పెట్టే అమ్మా భోజనం భోజనాలు చేసారమ్మా అన్ని ఉన్నాయి కదా మెడిసిన్స్ అన్ని కూడా ఉన్నాయి సార్ బాగున్నా భోజనాలు ఇవి బాగున్నాయి కదమ్మా అని బాగా చూసుకున్నారు అందరూ మొత్తం అందరూ మీరిక్కడ పునరావాస కేంద్రంలో ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నారా లోకేష్ గారు అక్కడ లో ఉండి ఎప్పటికప్పుడు టెలికాంట్రీ పెట్టుకుని చూస్తా ఉన్నమన్న రందర్ని ఎమ్మెల్యేల్ని మంత్రులు అందరూ ఫీల్డ్ లో ఉన్నారు ఇబ్బంది లేదు అంత డైరింగగా ఉన్నారు ఎన్వర్ లోతే 10 ఆ పాస్ మార్క్ ఫస్ట్ మార్క్ ఫస్ట్ క్లాస్ వచ్చే మైన్ గ్రూప్ ఇంటర్‌ఫేస్ చేయి ఏ గ్రూపు బైపీస్ రష్ ఆప్ల ఏమంట కొద్దిగా బిజీ మీకు ఈ వీడియో బాగా నచ్చితే దయచేసి లెక్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఈ త్రీ న్యూస్ లోకల్